Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే. సో ఈ సర్వేలో జనరల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఏమేమి ఉంటుందంటే మనం ఏ జిల్లాకు చెందిన వాళ్ళం, మన మండలం ఏంటి, గ్రామ పంచాయతీ ఏంటి, మున్సిపాలిటీ పేరు, మనం ఎక్కడ స్థిర నివాసం ఉన్నాము, మన వార్డు నెంబరు, ఇలాంటి జనరల్ ఇన్ఫర్మేషన్ మొదటి కాలంలో ఉంటుంది. నెక్స్ట్ కుటుంబానికి సంబంధించిన వివరాలు, అంటే ఆ యజమాని ఎవరు, అలా వ్యక్తిగత వివరాలను తెలియజేయాలి. దాని తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్, ఆ కుటుంబ వివరాలు ఇంకా సభ్యులు ఎక్కువ ఉంటారు కాబట్టి కంటిన్యూ చేయడం కోసం ఇంకో కాలం ఇచ్చారు. అలాగే కుటుంబ యజమాని మన కుటుంబ సభ్యుల వ్యక్తిగత వివరాలు, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా చూసుకోండి. వ్యక్తిగత వివరాలు ఏంటి అంటే మీరు ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు, ఏ ఉద్యోగం చేస్తున్నారు, స్వయం ఉపాధి అయితే ఆ వివరాలు, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కదా, మనం ఏదో షాప్ పెట్టుకోవడం, ఏదో బిజినెస్ చేయడం, అలాంటి డీటెయిల్స్. నెక్స్ట్ మన వ్యాపారము, ఇండస్ట్రీ, దీనికి సంబంధించినవి. ఒకవేళ రోజువారీ వేతన కార్మికులు అయితే ఏ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు, అంటే మనం ఈ ఇవి ఉంటాయి కదా కన్స్ట్రక్షన్ ఇలా, సో ఏ అసంఘటిత రంగానికి చెందిన వాళ్ళు అనేది మనం అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కుల వృత్తులు ఉంటారు, కుల వృత్తి ఉంటే ఏ వృత్తి ఏంటి, ఇంకా కూడా కుల వృత్తిలో కొనసాగుతున్నారా, ఆ కుల వృత్తి చేయడం వల్ల ఏమైనా వ్యాధులు వచ్చాయి అంటే కొంతమంది వాళ్ళ కుల వృత్తిని కంటిన్యూ చేస్తూ ఉంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి దానివల్ల ఏమైనా వచ్చిందా, వార్షిక ఆదాయం ఏంటా, ఆదాయ పన్ను మీరు చెల్లిస్తున్నారా, మీకు Bank ఖాతా ఉందా, ఇది జాగ్రత్తగా ఉండండి. మీరు Bank ఖాతా ఉందా, ఉంది లేదు అంతే, అంతేగాని మీ Bank అకౌంట్ డీటెయిల్స్ ఎట్టి పరిస్థితిలో చెప్పొద్దు. అలాగే ఒకవేళ ఎవరైనా మీ Bank డీటెయిల్స్ చెప్పండి, మీ బ్యాంక్లో ఏ అకౌంట్ ఎంత అమౌంట్ ఉంది, మీ బ్రాంచ్ డీటెయిల్స్ చెప్పండి, మీకు ఇప్పుడు OTP వస్తుంది, ఆ OTP ప్రకారం మీరు డీటెయిల్స్ ఇవ్వాలి అని అడుగుతున్నారు అంటే అది ఫేక్, హండ్రెడ్ పర్సెంట్ అది cybercrime అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే గవర్నమెంట్ మన యొక్క డేటా తీసుకుంటుంది అంతే, అంటే జనరల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఫ్యూచర్లో ఇచ్చే స్కీమ్ల గురించి కావచ్చు, లేదంటే వాళ్ళ స్కీమ్స్ వల్ల మనకి ఎంత బెనిఫిట్ అయింది ఏంటనేది వాళ్ళకు ఒక లెక్క కోసం చేస్తున్నారు తప్పించి మన ఫైనాన్షియల్ డీటెయిల్స్, మన అకౌంట్ డీటెయిల్స్ గవర్నమెంట్కు అవసరం లేదు. ఒకవేళ అలా అడుగుతున్నారు అని అంటే అది మనను ఏమంటారు ట్రాప్ చేస్తున్నారు అని దాని అర్థం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ Bank డీటెయిల్స్ కానీ, మీ బ్యాంక్లో ఉన్న అమౌంట్ గురించి కానీ, మీ ఓటీపీల గురించి కానీ ఎలాంటి డీటెయిల్స్ చెప్పొద్దు. మీకు ఒక కాలంలో Aadhar నెంబర్ అడుగుతారు, అది కూడా ఐచ్ఛికం. మీరు కావాలంటే మీ Aadhar నెంబర్ చెప్పొచ్చు లేదా చెప్పకపోవచ్చు, అంతేగాని ఏది కూడా ఫోర్స్ఫుల్గా మీరు చెప్పాల్సిందే, చెప్పకపోతే మీకు ఈ స్కీమ్ రాదు, మీకు ఈ బెనిఫిట్స్ రావు అని వాళ్ళు అంటున్నారు అంటే అది మనల్ని భయపెట్టేయడానికి, మనను ట్రాప్ చేయడానికి వాళ్ళు చేస్తున్న పని అని మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇలా ఫామ్ ఇలా ఉంటుంది. ఈ ఫామ్ని మనం ఒకసారి మొత్తంగా చదువుకొని వాళ్ళు అడుగుతున్న డీటెయిల్స్ ఏంటి, మనం ఏమి ఇస్తున్నాం, మన ఒరిజినల్స్ వాళ్ళకు చూపాల్సిన పని లేదు, మన Xerox కాపీలు వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు, మన Aadhar కానీ మన Pan కానీ ఏది కానీ వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలా ఫోర్స్ చేసి అడుగుతున్నారు అంటే ఎక్కడో మతలబ్ ఉంది, ఎక్కడో ఇష్యూ అవుతుంది అన్నది మనం గుర్తుంచుకోవాలి. సో అందరూ కూడా వీలైనంత వరకు గవర్నమెంట్ని మనం అందరం ఒబే చేయాలి, గవర్నమెంట్ ఆర్డర్స్ కాబట్టి సమగ్ర కుల సర్వేలో పార్టిసిపేట్ చేయండి, మీ డీటెయిల్స్ ఇవ్వండి. కానీ సైబర్ క్రిమినల్స్ చేతిలో మాత్రం చిక్కుకోవద్దు. Thank you.